మరి స్తుతి అనేది మన స్థితిని మార్చిద్ది గనుక దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించడం వలన సాతాను శక్తులు మనల్ని అంటకుండా ముట్టకుండా ఆ స్తుతులే మనకి కోటగా ఉండి మనల్ని రక్షిస్తే గనుక మరి జీవగ్రంథములోంచి దేవుడికి ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది ఈరోజు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వల్ల మన స్థితి మారుతుందని జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతి ప్రతిదినం చెల్లించుకుందాం.
ప్రేమ కరుణ గల దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నీతి స్వరూపుడగు దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
సత్య స్వరూపుడగు దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ప్రేమ స్వరూపుడగు దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆత్మస్వరూపుడగు దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆది అంతం లేని దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
భూమి ఆకాశము సృష్టించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
సమస్త జీవరాశులను పోషిస్తున్న దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
పరిశుద్ధుడు పరిశుద్ధుడు నిత్యము దేవదూతల చేత స్తుతింపబడుతున్న దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
శూన్యములో భూమిని వేలాడదీసిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
భూమిని నీటిపై పరిచిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
పగటిని ఏలుటకు సూర్యుని, రాత్రిని ఏలుటకు చంద్రుని ఏర్పాటు చేసిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
దిన సంవత్సరం లెక్కించుటకు గ్రహములు నిర్మించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంలో జీవవాయువును ఊదిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
నరుని పక్కటెముక నుండి స్త్రీని నిర్మించి ఆదాముకిచ్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
అవ్వ ఆదాములకు ఏదెను తోటను అప్పగించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
జల ప్రళయం నుంచి నోవాహును అతని కుటుంబమును కాపాడిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
తిరిగి నోవాహు సంతానం ద్వారా భూమిపై జనమును విస్తరింపజేసిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
అబ్రహామును ఆశీర్వదించి గర్భఫలమును ఇస్సాకునిచ్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
మోసగాడైన యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ఇశ్రాయేలు 12 గోత్రకర్తలు యాకోబు గర్భమునందు పుట్టించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ఐగుప్తీపై యోసేపును రాజుగా నియమించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ఫరో బానిసత్వం నుండి ఇశ్రాయేలు ప్రజలు మోషే ద్వారా విడిపించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
మోషే ద్వారా ఫరో ఎదుట అనేక అద్భుతములు చేసిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
పగటి వేలుటకు మేఘస్తంభం, రాత్రి వేళ అగ్నిస్తంభమును ఇశ్రాయేలు ప్రజల ముందు నడిచిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
దేవదూతలు తినే మన్నాను ఆకాశం నుండి కురిపించి ఇశ్రాయేలుకు ఆహారముగా ఇచ్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
40 సంవత్సరం ఇశ్రాయేలు బట్టల మాయక చెప్పులు అరక అరణ్యంలో నడిపించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
బండను చీల్చి ఇశ్రాయేలుకు దాహమును తీర్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
చేదు నీటిని మధురముగా మార్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రం ఇచ్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
యొర్దాను నదిని దాటించి యెరికో గోడలను కూల్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
మోషే తర్వాత యెహోషువను ఇశ్రాయేలుకు నాయకునిగా నియమించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
యెహోషువ తర్వాత న్యాయాధిపతుల ద్వారా ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ప్రవక్త అయిన సమూయేలు ద్వారా ఇశ్రాయేలు ప్రజలు నడిపించుటకు ఇష్టపడిన దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
రాజుల ద్వారా ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
దావీదు ద్వారా ఫిలిష్తీయుడైన గొలియాతును హతము చేసిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
రాజైన సొలొమోనుకు మంచి జ్ఞానమును ఐశ్వర్యం ఇచ్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
షద్రకు మేషాకు అబేద్నెగోను అగ్నిగుండము నుండి రక్షించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
దానియేలును సింహపు నుండి రక్షించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
యెహోషువ ప్రార్థన ఆలకించి సూర్యచంద్రులు ఆపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ఏలియా ప్రార్థించగా 3.5 సంవత్సరంలో వర్షింపకుండా చేసిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపి బలిపీఠమును దహించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ఏలియాకు కాకుల ద్వారా ఆహారమును పంపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
నయమాను కుష్టి వ్యాధిని ఎలిషా ద్వారా స్వస్థతపరిచిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
బిలాముకు గాడి ద్వారా బుద్ధి చెప్పిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
సోదోము గొమొర్రా పట్టణం నుండి లోతును రక్షించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ధర్మశాస్త్రపు చెర నుండి విడిపించుటకు క్రీస్తును లోకమునకు పంపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
పాపము చేసి శాపగ్రస్తులైన మానవుని రక్షించుటకు క్రీస్తును కలువరకు అప్పగించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
అజ్ఞానంలోనున్న మానవాళికి క్రీస్తు ద్వారా మహాజ్ఞానం అందించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
4 దినముల నుండి సమాధిలో ఉన్న లాజరును క్రీస్తు ద్వారా బ్రతికించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి నీ కుమారుని ద్వారా ఆహారముగా ఇచ్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
కనాను పెళ్లి విందులో క్రీస్తు ద్వారా నీటిని ద్రాక్షరసముగా మార్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
గ్రుడ్డి వారికి క్రీస్తు ద్వారా చూపును దయచేసిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
పాపుల కొరకు క్రీస్తును కలువరి సిలువకు అప్పగించిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
మూడవ దినము సమాధి తెరిచి క్రీస్తును సజీవునిగా లేపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
సర్వ సృష్టికెళ్ళి సువార్తను ప్రకటించమని తెలిపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడదని చెప్పిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
నమ్మని వారికి శిక్ష విధింపబడని తెలిపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
పేతురు ప్రసంగం ద్వారా ఒక్క దినమున 3000 మందిని సంఘంలో చేర్చిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరం జీవించునని తెలిపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ఆత్మ సంబంధమైన క్రీస్తు రాజ్యమే శాశ్వతమని తెలిపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడని తెలిపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
ఇప్పటి వరకు నన్ను మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడిన దేవా,
నీకే స్తుతి స్తోత్రములు దేవా.
పంచభూతములు మహావేంద్రంతో లయమైపోతాయని తెలిపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
తల్లిని తండ్రిని దూషించువాని దీపము కారు చీకట్లో ఆరిపోవునని తెలిపిన దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా. ఈ స్తుతి మాల మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో మీకు సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.